రాజ్యాంగ హక్కుల పరిరక్షణ అంటే మన రాజ్యాంగంలో ఒక 5 అంశాలు కీలకమైన అంశాలు ఉన్నాయి, మూల స్తంభాలుగా ఉన్నాయి. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామాజిక న్యాయం, సమాఖ్యవాదం, ఫెడరలిజం, అలాగే దేశ ఆర్థిక స్వావలంబన. ఈ 5 అంశాలు రాజ్యాంగానికి మూల స్తంభాలు. ఈ మూల స్తంభాలను ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వాన 2014 అధికారానికి వచ్చిన తర్వాత ఈ 9-10 సంవత్సరాల్లో తీవ్రంగా వాటిని నాశనం చేయాలని, ధ్వంసం చేయాలని చెప్పేసి కోరుకుంది. ఆ ధ్వంసం చేయడంలో అనేక చట్టాలని వాటన్నిటిని తీసుకొచ్చింది. ఇంకేమాత్రం ఆలస్యం చేసినా, ఆ ప్రభుత్వం ఏమాత్రం అధికారంలో కొనసాగినా పూర్తిగా రాజ్యాంగమే ధ్వంసం అయిపోతుంది. అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు, నిరోధించాలి. ఇప్పుడు మనం నిరోధించకపోతే మళ్ళీ సాధించుకోవడానికి చాలా పెద్ద పోరాటం, సుదీర్ఘ పోరాటానికి మనం సిద్ధం కావాల్సి వస్తుంది, అనేక త్యాగాలు చేయాల్సి వస్తుంది. ఇప్పటికే ఈ రాజ్యాంగం ఎవరో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరోజు కూర్చొని రాసిన పుస్తకం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు ఆ రోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న అనేక మంది, అనేక శక్తులు ఉద్యమాల ద్వారా సాధించిన ఆకాంక్షలకు ప్రతిబింబంగా రాజ్యాంగం వచ్చింది. 1857లో మొదటి స్వాతంత్ర సంగ్రామం, దానికి బ్రిటిష్ వాళ్ళు సిపాయిల ఫితూరి అంటారు. ఆ రోజు ప్రారంభమైన పోరాటం 1947 దాకా జాతీయోద్యమం పేరుతోటి అనేక పాయలు కలిసి పెద్ద వీరోచిత పోరాటం, అశేష త్యాగాలు చేయడం ద్వారా రాజ్యాంగం వచ్చింది. రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా దాని మీద దాడి ప్రారంభమైంది. 70 సంవత్సరాల పాటు ఆ రాజ్యాంగాన్ని ప్రజలు రక్షించుకున్నారు. ఎమర్జెన్సీ వచ్చింది, ఇంకా అనేక రకాల చట్టాలు, భూతలింగం కమిటీలు అనే రకరకాల వచ్చినాయి. వాటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు ఎదురొడ్డి పోరాడి ఆ రాజ్యాంగాన్ని రక్షించుకున్నారు. ఇప్పుడు 2014లో మోడీ గారు ఇప్పుడు దాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే మనం ప్రేక్షక పాత్ర నిర్వహిస్తే, దాన్ని నిలవరించకపోతే ఆ స్వాతంత్ర ఉద్యమానికి మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం, ఆ త్యాగాలకు మనం విలువ ఇవ్వని వాళ్ళం అవుతాం. అందుకనే ఈరోజు మనం అటువంటి పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది.